నేను ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్తున్నా అంటే మీ ఇక్కడి చలో.
మిర్చి పో.
ఈ ప్లేస్ నుంచి వెళ్ళిపోతున్నా. ఇంకా ఇది వచ్చేసి ఒక పెట్రోల్ బంక్ చూడండి, హెచ్పి పెట్రోల్ బంక్. నిన్న నేను నైట్ స్టే చేసింది ఇక్కడే. అండ్ నాకు ఇక్కడ స్టేకి ఓకే అన్నది వీళ్ళే అనమాట. ఇలా అన్న ధన్యవాదాలు, thank you, thank you so much అన్నా. జారా బాయ్, thank you. ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? చెప్తా, కొంచెం ముందుకు వెళ్ళగానే చెప్తా. గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్, నమస్తే. నేను ఎక్కడున్నానో గెస్ చేయండి. మీకు ఆల్రెడీ వీడియోలో చూసే ఉంటారు. ఎస్, నేను ఉన్నది ఇప్పుడు పెద్ద పెద్ద రాజులకు అండ్ ధీరులకు మహారాజులకు జన్మనిచ్చినటువంటి మహారాష్ట్ర గడ్డ పైన ఉన్న మన ఛత్రపతి శివాజీ యొక్క మహారాష్ట్ర గడ్డ పైన. అండ్ మహారాష్ట్రలో నేను ఇప్పుడు ఎక్కడున్నా అంటే నాందేడ్ డిస్టిక్లోని అనేగాం అనే విలేజ్లో ఉన్నా. అక్కడ మీరు చూసుకుంటే అనేగాం అనే వస్తుంది. అనేగాం ఇది వచ్చేసి మహారాష్ట్రలో ఫస్ట్ విలేజ్ని నేను క్రాస్ అయ్యి ముందుకు వెళ్తున్నా. ఇక్కడ నుంచి నాందేడ్ వెళ్ళి, అక్కడ నుంచి నాగ్పూర్ వెళ్ళి, అక్కడ నుంచి పెద్ద పెద్ద వెహికల్స్ తీసుకొని మన జర్నీని ముందుకు కంటిన్యూ చేద్దాం. Let's go. ఇక్కడ చూసుకుంటే మొత్తం నల్ల పొలాలన్నా, మీరు చూసుకోండి, ఇగో మొత్తం నల్ల పొలాలు. అయితే నేను ఒకటి గమనించింది ఏంది చెప్పున్నా, రోడ్లు చూడండి, మహారాష్ట్రలో రోడ్లు మాత్రం గబ్బు ఉన్నాయి, గలీజ్ ఉన్నాయి. ఇక కర్ణాటకలో చెప్పాలంటే కర్ణాటకలో కొంతవరకు బెస్ట్, రోడ్స్ బాగుండయి. ఇక్కడ ఫుల్ వాటర్ షార్టేజ్ ఉంటుంది, ఫుల్ అంటే ఫుల్ వాటర్ మీకు ప్రాబ్లం. ఎండాకాలం కాబట్టి ఇంకా ఘోరంగా ఉన్నది. బట్ కర్ణాటకలో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ ఈ డిస్టిక్లలో కానీ, విజయపుర డిస్టిక్స్ ఇవన్నీ. కానీ ఏంటంటే అక్కడ రోడ్లు బాగుండయి కర్ణాటకలో, పర్వాలేదు. మహారాష్ట్రలో ఎంట్రీ అయినప్పటి నుంచి చూస్తున్నా రోడ్లు మాత్రం ఇక్కడ ఘోరంగా ఉన్నాయి. అండ్ నిన్న నైట్ ఫుల్ వర్షం పడ్డది ఇక్కడ, ఫుల్ అంటే ఫుల్. ఇప్పుడు నేను కొంచెం రోడ్ కిందికి దిగినా అనుకోండి, ఈ నల్ల మట్టి కదా మొత్తం అంటుకోపోతుంది.
నేను ఎలా ఎక్స్ప్లోర్ చేస్తున్నా అంటే ఎక్కడో పల్లెటూరి గ్రామాలు ఉంటాయి కదా, సో అలా మారుమూల ప్రాంతానికి వచ్చేసి ఎక్స్ప్లోరింగ్ చేస్తున్నా. సో ఇక్కడ వాళ్ళకి హిచ్ హైకింగ్ కానీ ట్రావెలర్స్ అంటే తెలీదు. నేను వెళ్ళే రూట్లలో ఏ ట్రావెలర్ వచ్చిండడు. మీరు చూసుకుంటే మొత్తం నల్ల పొలాలు, అక్కడక్కడ చిన్న చిన్నగా తోటలు ఉన్నాయి. ఇప్పుడు నా పక్కన ఒక తోట ఉంది. లైక్ ఓకే, ఫైనలీ కన్న లిఫ్ట్ ఆగేసిండు. అన్న లిఫ్ట్ మజా నందే. చిన్న చిన్నగా మరాఠీ పదాలు నేర్చుకుంటున్నా, ఎందుకంటే వీళ్ళతో కమ్యూనికేట్ అవ్వడానికి ఈజీగా. హిందీ వచ్చు, బట్ మరాఠీ పదాలు నేర్చుకుంటే కొంచెం మనకి ఈజీగా కమ్యూనికేట్ చేసుకోవచ్చు అని చిన్న చిన్నగా నేర్చుకుంటున్నా. ఈ రోడ్లలో ఎక్కువ లిఫ్ట్ ఇవ్వట్లేదు, ఎందుకంటే రోడ్లు ఖరాబ్ ఉన్నాయి కదా, సో వెహికల్ ఖరాబ్ అవుతుందని ఎవరు లిఫ్ట్ ఇస్తలేరు. ఇక్కడ బావులలో నీళ్ళు ఇంకా ఉంటాయి. హాయ్, ఇప్పుడు మనం ఇంకో విలేజ్కి వచ్చేసినాం. ఈ విలేజ్ నేమ్ చూసుకుంటే లోని, లోనియా యోని ఉంది. యో యోయో పేరు అడుగుతా ఆగండి. లోనియా యోనియా అని కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నా నేను. పంది ఆరామ్సే వండింది. ఏ కౌన్సా గావ్ హై? లోని, లోని అంట. హలో, అందరు మనమే తెలుసు. ఏదైనా ఒక టీ తాగుదాం అన్న. చాయ్ అన్న. मैं अभी इधर जा रहा हूँ बोले तो क्या बोलना?
मी इकडे चाललो.
మీ ఇక్కడి చలో. Okay, thank you. నేను ఇక్కడ నుంచి ఇక్కడ వెళ్తున్నా అంటే మీ ఇక్కడి చలో, మీ నాందేడ్ చలో, మీ నాందేడ్ చలో.
मिरची पोहा. हा, मी नांदेड चाललो.
ఓకే, కిత్నా పైసా?
अरे युट्यूबला.
నాకు
युट्यूबला रे, युट्यूबला तोंड तर चांगलं करा.
माझी माव
माझी मागणी त्याला कोण है ना?
टीव्हीला.
వీళ్ళు భయపడుతుంది వీడియో తీస్తుంటే. No problem. T V T V
हे दाखवते तिथे लगेच टीव्ही दाखवते.
టీవీలో వస్తుందని చెప్తున్నా ఇతను.
రాకుంటే నడదా?
క్యా బోల్ రహా అన్న?
मराठी मराठी सांग, मी सांगतो.
హిందీ
లేనా గిలా జమనా का सुंदर ना గిలా ఉండాలా.
క్యా బోలా?
युट्यूब तूने बोले यूट्यूब पे महीने आना. काय प्रॉब्लेम आहे ना जरा?
चलो
काय नाही.
कहाँ जा रहे अब तुम?
अभी मैं कश्मीर जा रहा हूँ.
ऐसा?
हाँ चलो, धन्यवाद, thank you.
अच्छा अच्छा, बहुत दूर से आए, बहुत दूर से आए.
हाँ హైదరాబాద్ సే ఆయా. ఎక్కడన్నా ఒక చెట్టు దగ్గర వెళ్ళి ప్రశాంతంగా కూకొని తిందామని. ఇది యోని యోని విలేజ్లో సీన్స్ ఇట్లున్నాయి చూడండి మార్నింగ్ మార్నింగ్. ఇక్కడ ఒక ఆమె సల్లా చేస్తుంది. వీడియో లే సక్తా హూँ? Video video video.
Hello, मैं अंदर नहीं जाना हो।
हाँ अंदर नहीं जाऊंगा, अंदर नहीं जाऊंगा.
हाँ, इधर ठहरो।
वो आप ऐसे ही करो. हाँ
हाँ, इधर आओ।
वाह, ओके, धन्यवाद, thank you.
कहाँ से आए?
मैं हैदराबाद से कन्याकुमारी, कन्याकुमारी से कश्मीर जा रहा हूँ.
इधर किधर जा रहे? कन्या। हाँ, पैदल।
हाँ
हाँ, कितने दिन हुआ निकल के?
बीस दिन से ऊपर हो गया.
ऐसा वीडियो कैसा, क्यों यहाँ अंदर का कैसा दिखा तुमको?
हाँ वो मैं ऐसे चलते रहा ना रास्ता पे, मेरे को साउंड आया.
हाँ, वो वीडियो करने का साउंड आया उसमें से, वो साउंड सुनी तुम, उसके वास्ते वीडियो करे।
हाँ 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 thank you. हाँ ధన్యవాదాలు సార్.
इधर।
ఈ వావ్, ఈరోజు నాకైతే దిల్ ఖుషి ఉన్నది, ఎందుకంటే మంచి మంచి సీన్స్ని క్యాప్చర్ చేస్తున్నా. అన్న లిఫ్ట్ ఓకే, ఆకలి కొట్టుకొని వెళ్తుండే తాత.
చాలా మెంబర్స్ నేను ఏం తింటా అని అంటారు కదా, నాకు ఎక్కడ దొరికితే అక్కడ తినేస్తా అనమాట. టెంపుల్స్ అయినా ఏదంటే అది, హోటల్స్ ఎక్కడంటే అక్కడ. ఎక్కడ దొరకనప్పుడు హోటల్స్లో తింటా, ఒకవేళ దొరికిందనుకో టెంపుల్స్లో తింటా. ఇంకా టెంపుల్ తప్పితే ఒక్కొక్కసారి ఇలా గురుద్వారా ఇది వెళ్ళి ఇక్కడ తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోతా. అంటనా ఇదే వచ్చేసి గురుద్వారా, చాలా పెద్ద ఉంది. అండ్ గురుద్వారాలోకి వచ్చిన తర్వాత మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తలకి తలపాగలాగా ఉండాలి. నా దగ్గర ఖర్చీపు ఉండే, బట్ మన ఖర్చీపు ఎక్కడనో ఓడిపోయింది. ఇక్కడ వెళ్ళేసి తిని మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుదాం. గురుద్వారాలో వచ్చేసి లంగర్ అంటారు. దీనికి పెద్ద స్టోరీ ఉంది, నేను చాలా వీడియోస్లో చెప్పిన. నేను లోపల తినేసిన, అయితే ఎంత బాగుంది తెలుసా ఫుడ్. ఇది బయట తినింటే నాకు వన్ ట్వంటీ నుంచి ఒక నూట యాభై రూపాయలు అవుతుండే. రెండు రొట్టెలు అంటే చపాతీ లాగా ఉంటుంది, అండ్ పప్పు పెసరపప్పుది, అండ్ ఇంకొకటి అవి పెద్ద పెద్దగా ఉంటాయి, వాటిని మన సైడ్ ఏమంటారో తెలీదు, బట్ ఎంత బాగుందంటే ఆరామ్సే ఉందన్న మంచిగా. ఒక్కోసారి ఎవరు లిఫ్ట్ ఇయ్యరు, ఇట్లాంటి సమయంలోనే వీరులు చెప్పే మాట పద చూసుకుందాం. నేను మార్నింగ్ తీసుకున్న మిర్చీలు ఉన్నాయి, అంటే పొద్దున్నే అక్కడ చిన్న హోటల్లో తీసుకుని ఉంటే ఇక్కడ ఎవరు నాకు లిఫ్ట్ ఇవ్వట్లేదు. సో మిర్చి ఎర్రటి ఎండలో మనకి ఎవ్వరు లిఫ్ట్ ఇస్తలేరు చూడండి. అయితే నేను ఇప్పుడు ఉన్నది మహారాష్ట్రలోని డెగ్లోర్ దగ్గర. ఇక్కడ నుంచి మన తెలంగాణ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూసుకుంటే నిజామాబాద్, ఇక్కడ నుంచి ఇలా వెళ్తే ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్లో నేను బార్డర్ క్రాస్ అవ్వచ్చు. అరే బాబు, స్లోగా వెళ్తా. బట్ నేనేంటంటే ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ మన తెలంగాణలోకి వెళ్ళి ఇక్కడ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఉంది కదా, దీన్ని ఎక్కితే ఈజీగా నాకు లిఫ్ట్ దొరుకుతుంది. బట్ నేను మన తెలంగాణలోకి రావద్దు అని ఇక్కడ నాందేడ్ వెళ్తున్నా. ఇది ఒక సెవెంటీ కిలోమీటర్స్ ఉంది. ఇక్కడ నుంచి ఇలా వెళ్ళి మళ్ళా ఇక్కడ ఆదిలాబాద్ పైన నేషనల్ హైవే ఫార్టీ ఫోర్కి కలుద్దామని అనుకుంటున్నా. చూద్దాం, కొంచెం ఈ టఫే ఉన్నది. ఇంకొక నేను టూ హండ్రెడ్ కిలోమీటర్స్ కష్టపడాలి, దాని తర్వాత నాకు ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు. చూస్తా, ట్రై చేస్తా. అన్న లిఫ్ట్. ఛే.
काय तर मिळत मिळत काय करते याने बघायला या मला टोपल्या सगळं.
ఈరోజు పొద్దున్నే పిల్లి ముఖం చూసినా అదే దరిద్రం అయిందో కానీ మధ్యాహ్నం సంధి ఇప్పటిదాకా ఎవ్వరూ లిఫ్ట్ ఇస్తలేరు ఈడ. ఓ ఆయనకి వాళ్ళు వచ్చేసి కప్పిస్తున్నారు. అండ్ దోలా తీరుతుంది ఈరోజు. నేను నడుచుకుంటూనే వెళ్తున్నా. అయితే లాస్ట్కి ఒక లారీ అన్న వాళ్ళు వచ్చేసి లిఫ్ట్ ఇస్తున్నారు. అవు అన్న, ఆరాం, ఓకే thank you. పకడు ऐसा है ना है
हाँ हाँ, पकड़ने को नहर के नहर के ये।
ओके कश्मीर जा रहा हूँ अन्ना, बट आपको बहुत धन्यवाद कि ना नीनू मैं कंटिन्यू से फाइव किलोमीटर से चलते आ रहा था, कोई भी नहीं लिफ्ट दे रहा था।
ओके ओके। हाँ हाँ
आ, वो बाइक वाला थोड़ा थोड़ा दे रहा था।
हाँ।
और ఫైనలీ వీళ్ళు వచ్చేసి లారీ వాళ్ళు, నేను కంటిన్యూస్గా ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చిన, నాకు ఎవ్వరు లిఫ్ట్ ఇవ్వలేదు. బట్ వీళ్ళంతకు వీళ్ళే ఆపి మరీ నాకు లిఫ్ట్ ఇచ్చిండ్రు చూడండి. నేను కష్టపడుతూ వస్తూనే ఉన్నా, బట్ ఫైనల్గా నాకు ఒక లక్ లాగా వీళ్ళు. అంటే నేను దీన్ని బట్టి ఒకటే నేర్చుకున్నా, మనం బాగా కష్టపడుతున్నాం అనుకోండి ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు. And thank you so much, ఆప్కో బహుత్ ధన్యవాద్. ఓహో, ఫైనలీ మనం నాందేడ్కి వచ్చేసినాం మన డెస్టినేషన్కి, ఈరోజు డెస్టినేషన్కి. అక్కడ చూసుకుంటా మన లారీ నన్ను నాందేడ్ అవుట్ ఆఫ్ ఏరియాలో డ్రాప్ చేసిండు. ఇక్కడ నుంచి నేను నాగ్పూర్, ఇది నాగ్పూర్ వెళ్ళే హైవే. సో వచ్చినందుకు మంచిగా అయింది బ్రో. చలో స్టే చూద్దాం ఇక ఈరోజు లాస్ట్ మన డెస్టినేషన్ ఇదే కాబట్టి ఇప్పుడు మనం స్టే చూడాలి. వెళ్తున్నా ముందరికి వెళ్ళి ప్రశాంతంగా ఒక్కనే ఉండే ప్లేస్లో వెళ్ళి టెంట్ వేసుకుంటా ఈరోజు. ఫైనలీ డిన్నర్ టైంలో నాస్తా లాగా వేస్తున్నా. ఇది వచ్చేసి khichdi, twenty rupees, pulao rice అనుకోండి. నాకు రైస్ తినాలని ఉన్నది, బట్ ఇక్కడ ఎక్కడ దొరకట్లేదు.
<laughs> मैं बोल रहा हूँ इधर राइस नहीं मिल रहा है बोल रहा हूँ। मेरे को बहुत मेरे को बहुत भूख लग रहा है, मगर इधर ये खाएगा तो मैं मर जाऊंगा। कल वो बैग लेके नहीं जाऊंगा।
नहीं, ये राइस ही देना ये मसाले का है।
मगर ये मसाला राइस है ना, नाइट में मसाला राइस मत खाना है, एनर्जी नहीं आएगा। టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయింది. అయితే ఈరోజు నేను ఎక్కడ స్టే చేయాలో నాకు ఏం బిల్కుల్ ఐడియా లేదు. సో నేను తినేసి నాందేడ్ని క్రాస్ చేసి ముందుకు వచ్చిన. ఒక పెట్రోల్ బంక్లో అడిగితే అక్కడ స్టే లేదు అన్నాడు. ఇంకా వేరే పెట్రోల్ బంక్లో అడగడానికి ముందుకు వస్తుంటే రైట్ సైడ్లో నాకు ఎందుకో ఇక్కడ ఒక చిన్న చెరుకు రసం బండిలాగా కనిపించింది. చూసుకుంటే ఇది ఏదో ఫంక్షన్ జరిగినట్లుంది. సో ఇక్కడ వచ్చి చూసిన ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది. బట్ నాకేంటంటే పెట్రోల్ బంక్లో స్టే చేస్తే కొంచెం సేఫ్టీ ఉంటుంది. అండ్ నా ప్యాంటు టీ షర్ట్ ఉతుక్కోవాలన్నమాట. బాగా గలీజ్ అయినాయి ఈరోజు, చెమట పట్టి అది మొత్తం వైట్ వైట్ అయిపోయింది ప్యాంటు. సో వాటర్ కావాలి కదా. ఇంకా టైం చూసుకుంటే ఎయిట్ థర్టీ అయింది. ఇంకో పెట్రోల్ బంక్కి వెళ్తే ఇప్పుడు నన్ను స్టే చేయనియరు. ఎందుకంటే మనం ఎక్కడన్నా స్టే చేయాలంటే కొంచెం ముందే వెళ్ళి మంచిగా అడిగి రిక్వెస్ట్ చేస్తే ఓకే అంటారు. ఇప్పుడు బాగా లేట్ అయినాక వెళ్తే కూడా నేను టూరిస్ట్ అనుకోరు. ఏం చేయాలబ్బా అని ఇక్కడ వచ్చినా కదా. సో ఇక్కడ వస్తే నా అదృష్టము ఏమో, నేను ఎప్పుడు ఒకటి అంటుంటా కదా, మన ఇంటెన్షన్ కరెక్ట్ అయితే మనకు పంచభూతాలు అనేటివి సహకరిస్తాయని. మీరు చెప్తే నమ్మరు. ఇక్కడ ఉతుక్కోవడానికి గమలలో నీళ్లు ఉన్నాయి. ఇక్కడ ఒకవేళ తినాలనుకుంటే చెరుకు ఉంది, పడుకోవడానికి బెడ్ ఉంది, అండ్ మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది, రోడ్డు. నాకు మస్తు అనిపించింది. అండ్ ఇప్పుడు ఒక టెంట్ వేసుకుంటా, టెంట్ వేసుకొని ఇక్కడే స్టే చేస్తా. అబ్బా నీళ్ళు ఎంత తలతలలాడుతున్నాయి చూడండి. ఎవరో మహానుభావుడు, బట్ thank you God. ఇగో ఇక్కడ చూడండి, మా అన్న టీ షర్ట్ చూడండి, ఉప్పు ఆరిపోయింది ఫ్రెండ్స్. ఓకే, నాకు ఇవే నీళ్ళు రేపు మార్నింగ్ వాష్కి కూడా అవుతాయి. యూ చలో బట్టలు ఉతికేసుకున్నాం. Street mode pant, this is మన టెంట్ బ్రో.